హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy Easter. వాక్యము చదువుకుందాము. మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వాక్యం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన సమాధిలో లేడు. ఆయన ముందుగానే మూడవ దినమున లేస్తానని చెప్పినట్టుగా ఆయన లేచి ఉన్నాడు. ఆయన మూడవ దినాన లేస్తానని చెప్పినప్పుడు ఈ యొక్క యూదులైన యాజకులు అందరు కూడా విన్నారు. అందుకనేసే 27వ అధ్యాయము 63వ వాక్యంలో చూసినట్లయితే, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు 3 దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రం చేయ ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదయుండునని చెప్పిరి. చూడండి, ఎంత క్రీస్తు విషయంలో వాళ్ళు ప్రవర్తించారు. వంచకుడుగా మాట్లాడుతూ ఉన్నారు, వంచకుడు అని అంటున్నారు. చెప్పినది మరి శిష్యులు ఆయనను ఎత్తుకుపోయి నిజంగా లేచినాడనేటువంటిది ప్రకటిస్తారేమో, అలాగా సమాధిని భద్రం చేయమని వాళ్ళు ఆ యొక్క రాజును అడుగుతా ఉన్నారు. అందుకనేసి పిలాతు లావు రాయిని, ఎవరు కదిలించలేనటువంటి రాతిని సమాధికి అడ్డుగా పెట్టినప్పటికీ ఆయన లేచి ఉన్నాడు. చెప్పినట్టుగానే లేచి ఉన్నాడు. సర్వశక్తుడైన యేసుక్రీస్తు వారు లేచి ఉన్నాడు. మరణము ఆయనను బంధించలేకపోయింది. మరణము ఆయనను సజీవంగా లేపడానికి అడ్డుగా జయించలేకపోయింది. దేవుని సంగమా, ఆయన లేచి ఉన్నాడు. పునరుత్థానుడైనటువంటి యేసయ్య. మరి నువ్వు కూడా పునరుత్థానం కావాలని కోరుకుంటున్నాడు యేసయ్య. నువ్వు కూడా సంఘము పునరుత్థానం అవ్వాలి, సంఘము పునరుత్థానం జరగాలి. హెబ్రీ పత్రికలు మనం చూసినట్లయితే 11వ అధ్యాయం 35వ వచనంలో, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి, కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొలక యాతన పెట్టబడిరి. దేవుని సంగమా, పునరుత్థానము మరీ శ్రేష్టమైన శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. కొన్ని కష్టాలు, కొన్ని బాధలు పునరుత్థానానికి ఒక బలం. మరి శ్రేష్టమైన పునరుత్థానం నువ్వు పొందాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. క్రీస్తు పునరుత్థానం నీకు ఒక మాదిరి, ఒక నిరీక్షణ, ఒక ధైర్యము. ఖచ్చితంగా పునరుత్థానం ఉంది, పునరుత్థానం ఉంది. పునరుత్థానుడైన యేసుక్రీస్తును ప్రకటిస్తూ నీవు కూడా పునరుత్థానం కావాలనే ఆశతో యాతన పెట్టబడినప్పుడు ఇంకా మరి శ్రేష్టమైన పునరుత్థానం నీ కొరకు ఉందని, ఆ దీవెన, ఆ ధన్యత నీకు ఉందని నువ్వు గమనించుకొని ప్రభువు నిమిత్తమై ప్రయాసపడుతూ దేవుని సన్నిధిలో దేవుని కొరకై జీవించుదురుగాక. ఆమేన్. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. పునరుత్థాన శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord.